మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. శృణ్వంతు హి ఆసర్వే శీఘ్రం సంకల్పసాధనం సకృదుచ్చారమాత్తేన భోగమోక్షప్రదాయకం గౌరీ శృంగై మమతాకల్పవృక్షోక్తం దీప్తే దివ్య మహారత్న హేమండపమధ్యం శ్రీ ఉమా జోగులాంబా సమేత బాలబ్రహ్మేశ్వర స్వామి దేవతాభ్యో నమః. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్త.
హ్రీంకారాసన గర్భితారళశిఖాం సౌక్లీం కళా బిభ్రతీం సౌర్ణాం వరధారిణీం వరసుధాం ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం
కళాం బిభ్రతీం సౌవర్ణాం వరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సద్ఘోషితాముజ్వలాం త్వాం
దివ్య భవ్యమైన
త్వాం గౌరీం త్రిపురాం
గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీ
మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి.
పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీ సర్వమంగళమాంగళ్యే
అందరూ రెండు చేతులు పైకెత్తి మంగళసూత్రములకు నమస్కారం చేసుకోండి.
సర్వమంగళమాంగళ్యే
sumangali pooja
శివే
శివే
జరిగిన రోజున ఆ అమ్మవారి
సర్వార్థ
సర్వార్థసాధికే
మంగళసూత్రములు
శరణ్యే
శరణ్యే
దర్శనమిస్తున్నాయి.
త్రయంబకే
త్ర్యంబకే గౌరి
అందరూ నమస్కారం
దేవి
నారాయణి
చేసుకోండి.
నారాయణి నమోస్తుతే.
మీ మాంగళ్యములను కూడా మూడు మార్లు కళ్ళగద్దుకోండి.
నమోస్తుతే.
అమ్మవారి మాంగళ్య బలం మీ అందరికీ కలుగుతోంది. అమ్మవారి మాంగళ్య బలం, జోగులాంబ అమ్మవారి అనుగ్రహం. ఈరోజు sumangali pooja చేసుకున్నాం. శృంగేరి శారదాపీఠం నుంచే శారదాంబిక అమ్మవారు జగద్గురువులతో ప్రారంభమైన deepotsavam మళ్ళీ పన్నెండు సంవత్సరాల తర్వాత పదమూడో సంవత్సరం మళ్ళీ స్వామివారే వచ్చినట్టుగా ఆశీర్వచనంగా అమ్మవారిని పంపించినట్టుంది. ఈ రోజున మొట్టమొదటి దీపం శృంగేరి భారతీ తీర్థ మహాస్వామివారితో ప్రారంభమైంది. శంకర స్వరూపులు, అలాగే కంచీపీఠం నుంచి కంచి కామాక్షి అమ్మవారు, అదేవిధంగా అలంపురం మన తెలంగాణ రాష్ట్రంలో తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి శక్తిపీఠం అలంపురం జోగులాంబ అమ్మవారి కళ్యాణం karthika masam మంగళవారం వేళ ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి గట్టిగా జై చెప్పండి. మాంగళ్య గౌరీ మాతాకి, శృంగేరి శారదా మాతాకి, కంచి కామాక్షి మాతాకి.